సార్ మంచి జర్నీ మీది, మంచి ఒక ట్రాక్లోకి వచ్చింది సార్ చెప్పుకోవాలంటే. ఎందుకంటే ఒక సీరియల్ ఇండస్ట్రీలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసుకుంటూ, తర్వాత కో డైరెక్టర్గా పనిచేసుకుంటూ, డైరెక్టర్గా పనిచేసుకుంటూ, అదే సీరియల్లో మీరు క్యారెక్టర్లు కూడా చేసుకుంటూ, వచ్చిన అవకాశాలను దేని కూడా వదులుకోకుండా ఇండస్ట్రీని నమ్ముకుని అలా ఉన్నారు కాబట్టి ఈరోజు ఇంత ముందుకి రావడం జరిగింది. ఇంత మంచి సక్సెస్ కూడా అందుకున్నారు. మొదటి లవ్ స్టోరీ మంచి సక్సెస్ అందుకుంది. అది మీ క్యారెక్టర్ కూడా త్రూ అవుట్ ఉండడం వల్ల మంచి గుర్తింపు కూడా వచ్చింది. మీరు అన్నట్టుగా మీ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు కానీ, లేదంటే అక్కడ ఉన్న ప్రముఖులు కానీ, వీళ్ళందరూ కూడా ఆ ఫ్లెక్సీలు పెట్టిన పర్సన్స్ కానీ, అంటే మీకు తెలియపోయినా కానీ వాళ్ళు ఎవరో మీకు తెలియదు యాక్చువల్గా మీరు అన్నట్టుగా, అయినా సరే మీ మీ యొక్క సక్సెస్ని వాళ్ళ మీ విలేజ్ సక్సెస్గా వాళ్ళు తీసుకుని దాన్ని అంత హైప్ తీసుకురావడం అనేది చాలా గ్రేట్ సార్ వాళ్ళందరూ కూడా. సార్ అంటే ఇదంతా కూడా ప్రతిదీ ఎలా అంటే సార్, ఇంత సక్సెస్ చూసిన తర్వాత కూడా అంటే మీరు ఇప్పుడు వరకు మీరు అనుకున్నది సాధించానని చెప్పని ఇప్పుడు మీరు అనుకుంటున్నారు. ఇప్పటి వరకు ఇంత లైఫ్లో కూడా ఈ 15 సంవత్సరాలు 20 సంవత్సరాల్లో రాని గుర్తింపు, కెమెరా వెనకాల ఉన్నప్పుడు రాని గుర్తింపు కెమెరా ముందుకు వచ్చిన తర్వాత వచ్చింది. ఈ వచ్చిన గుర్తింపు తర్వాత ఎటువంటి అవకాశాలు వచ్చినాయి అంటే ఎలాంటి మంచి క్యారెక్టర్స్ ఇంకా రాబోతున్నాయని చెప్పని అనుకోవచ్చు మీ దగ్గర నుంచి?
నాకైతే ఈ సిరీస్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ట్రైలర్లో నా షార్ట్స్ ఉన్నాయి మంచి, అంటే చాలా ఇంపార్టెంట్ షార్ట్స్. పెద్ద
పోస్టర్లో కూడా పడ్డాయి సార్ మీ ఫొటోస్. అవును,
పెద్ద కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది. అంటే పేరు చెప్పడం అంటే కరెక్ట్, అందుకే నేను చెప్పట్లేదు.
Okay okay sir.
So పెద్ద కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది, ఆడిషన్కి రమ్మన్నారు, వెళ్ళేసి వచ్చాం. మంచి సినిమా అది కూడా. సో వెయిటింగ్ దానికోసం. ఇంకా ఒక 2-3 సినిమాలు ప్రాసెస్లో ఉన్నాయి. సో మంచి క్యారెక్టర్లు చేయాలనే నా కోరిక సార్. నేనేంటంటే చాలా కంఫర్ట్, ఎందుకంటే నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినా కాబట్టి ఏ డైరెక్టర్కైనా నేను కంఫర్ట్గా ఉండగలుగుతా, ఎందుకంటే అవన్నీ నేను చూసి వచ్చినాను కాబట్టి.
ఆ మైండ్ సెట్ తెలుసు కదా సార్ మీకు,
ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంటుందో కూడా నాకు తెలుసు కాబట్టి నేను ఇంకా పక్క ఆర్టిస్ట్ని మోటివేట్ చేస్తా. వాళ్ళు ఏమన్నా ఫీల్ అవ్వకండి, వాళ్ళకున్న ఇంటెన్షన్ కాదు అన్నారు మిమ్మల్ని, వాళ్ళకున్న టెన్షన్ వల్ల అంటారా, నేను మా ఆర్టిస్ట్ని కూడా మోటివేట్ చేస్తాను.
Super sir.
ఎందుకంటే తెలియదండి, ఇప్పుడు ఈ సీట్లో ఉన్నప్పుడే దీని విలువ తెలుస్తుందండి, పక్కున్నోడు తెలియదు దీని వాల్యూ, అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి.
అవును,
అందుకని ఏ డైరెక్టర్ కూడా ఎవరిని కూడా కావాలని అననండి, వాళ్ళున్న సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఏమన్నా మన మీద కోప్పడతారు తప్ప ప్రతి డైరెక్టర్ కూడా వాళ్ళ ఆర్టిస్ట్ని వాళ్ళ పిల్లల్లాగానే ట్రీట్ చేస్తారు. అది కొన్నిసార్లు మనకి ఇబ్బంది అనిపిస్తుంది. సో అట్లా మంచి క్యారెక్టర్ రావాలని అనుకుంటా సార్ నేను కూడా. ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు నా లైఫ్లో ఈ మోతబారి లవ్ స్టోరీ అనే సక్సెస్ ఒక చిన్న మెట్టు అండి. దీని ద్వారా నాకు మంచి అవకాశాలు వచ్చి ఒక ఫుల్ ఒకటి సక్సెస్ఫుల్ ఆర్టిస్ట్గా నేను గట్టిగా ప్రూవ్ చేసుకున్న తర్వాత నాకంటూ ఏదైనా చేయగలిగితే నాకు వచ్చిన దాంట్లో సొసైటీకి ఎంతో కొంత చేయాలని నా డ్రీమ్ సార్ అది.
ఓ
సో ఇది కూడా నాకేంటంటే మా బాస్ pawan kalyan గారు చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను.
ఇన్స్పైర్
మన వంతు నేను సైతం అన్నట్టుగా నా వంతుగా నేను ఏదో చేయాలనుకుంటున్నాను.
Super sir, super sir. ఇక్కడ మీకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ మీకు కంఫర్ట్ గా ఉందా, ఆర్టిస్ట్ గా కంఫర్ట్ గా ఉందా?
అంటే కంఫర్ట్ గురించి మనం మాట్లాడుకోవచ్చు సార్, ఎక్కడుండే సిచ్యువేషన్ అక్కడ ఉంటుంది.
<laughs> ఓకే.
కాకపోతే ఆర్టిస్ట్కి ఉంటే కిక్ వేరుంటుందండి. వెనకాల ఎంత కష్టపడి డైరెక్ట్ చేసినా కూడా స్క్రీన్ ముందు కిక్ వేరే ఉంటుంది.
ఎవరో ఆర్టిస్టులు కొట్టుకెళ్ళిపోతారు. అవును.
ఒకసారి ఇప్పుడు నేను సిరీస్లో చేశాను సార్. ఆడ మొన్న కరీంనగర్లో సక్సెస్ మీట్లో మైక్ ఇస్తే ఏడుపు వచ్చేసింది సార్. 5 నిమిషాలు ఏడ్చేసి.
అవును, స్టేజ్ మీద మీరు బాధపడ్డారు.
ఏడుపు ఎందుకు వచ్చిందంటే అక్కడ ఉన్న వాళ్ళు 500 మంది రాముల తాత రాముల తాత అంటుంటే 15 సంవత్సరాలు బాలరాజు అంటే ఎవరికి తెలియదు, నల్లమల్ల ఫారెస్ట్ నుంచి వచ్చి అనామనుకున్నోడిని వీళ్ళందరూ గుర్తించారా, నన్ను మాట్లాడమని చెప్తారా అనేసరికి ఏడుపు వచ్చేసింది. సో ఆర్టిస్ట్కి ఉండే కిక్ అదండి. డబ్బులు అనేది పక్కన పెడితే మనం ఒక మంచి వేషం చేసినప్పుడు ఎదుటోళ్ళు మనల్ని గుర్తుపట్టి అప్రిషియేషన్ చేస్తారు చూసారా, కోట్ల రూపాయల విలువైందండి. 1 కోటి రూపాయలు ఇచ్చినా కూడా తృప్తి ఉండదు. కానీ మనం ఒక మంచి క్యారెక్టర్ చేసి ఒక థియేటర్లో గట్టి గోల చేసి మనల్ని అప్రిషియేట్ చేస్తుంటే ఆ కిక్ వేరే ఉంటుంది. అందుకని ఆ కిక్కే వేరప్ప, అది ఆర్టిస్ట్ ఉండే కిక్ అది.
<laughs> Super super sir. Sir Allu Arjun గారితో ఏమైనా చేశారా? అంటే పుష్పలో కాకుండా ఇంకేమైనా?
లేదండి, పుష్పలోనే చేశాను. కానీ allu arjun గారు అంటే ఈ విషయంలో కొన్ని మనం నేర్చుకోవాలండి వాళ్ళని చూసి. allu arjun గారు నిజంగానే పాన్ ఇండియా స్టార్ అయిందంటే ఊరికనే కాలేదండి. నేను ఆయనతో కాంబినేషన్ జస్ట్ మీరు అక్కడ ఉన్నా నేను allu arjun గారు అంత దగ్గర నుంచి చూశాను ఆయన డెడికేషన్ అండి. pushpa 2 క్యారెక్టర్ అంటే అదే క్యారెక్టర్లో ఉంటాడు ఆయన, ఎక్కడ పక్కకి వెళ్ళాడు. నువ్వెంత డిస్టర్బ్ చేసినా కూడా నో, ఆ రోజు షూటింగ్లో మాత్రం అదే క్యారెక్టర్లో ఉంటాడు. మళ్ళీ ఆర్టిస్ట్లతో కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీ అండి. పెద్ద హీరో కదా, చిరాకు పడుతుంటాడు, కోపం పడుతుంటాడు, ఏమి లేదు. నేను చూశాను లైవ్గా, చిన్న ఇన్సిడెంట్ ఏదో జరిగింది, ఒక ఆమె మీద వేరే వాళ్ళు సీరియస్ అవుతుంటే ఎందుకండి ఏమైనా తెలిసి వస్తుంది ఆ ప్రాబ్లం, వెళ్ళింది అయితే ఏంటి ఎందుకు కోపడుతున్నారు అని అంటాడు అన్నాడండి. చిన్న ఆర్టిస్ట్ మీద అంత కన్సర్న్ ఉంటుంది వాళ్ళకి. చాలామంది అనుకుంటారు హీరోలు హీరోలు అంటే ఏదో ఎలా ఉంటుంది, లేదండి చాలా బాగుంటారు. అందులో ఇంకా allu arjun గారు అయితే తోపండి. అంటే నేను పుష్ప నుంచి ఆయనకు పెద్ద fan. At the same time Pushpa 2లో మాత్రం అసలు అరే ఏంద్రా ఆయన అసలు పూనకం వచ్చిందా అన్నట్టు అనిపిస్తుంది ఆ క్యారెక్టర్ వస్తుంది. అట్లా తోపు. అందుకని ఎవరికి ఊరికే సక్సెస్ రాదు సార్. వాళ్ళ కష్టం, వాళ్ళ డెడికేషన్ ఈరోజు పాన్ ఇండియా స్టార్ అని చేసింది.
Super sir. Right, ఇక్కడ వరకు ఒక ఒక వర్షన్ చూపించారు ఇక్కడ వరకు. కాలేజీలో ఎలా ఉండేవారు బాలరాజు గారు?
ఓ కాలేజీలు అంటే అదొక అంటే నేను ఎప్పుడైనా తోపే సార్. స్కూల్లో తోపే, కాలేజీలో తోపే. మీరు నమ్ముతారో, నేను 7th క్లాస్లో హిందీలో స్పీచ్ ఇచ్చిన సార్. అప్పుడు హిందీ భాష అనేది సరిగ్గా తెలియదు.
హిందీలో స్పీచ్ ఇచ్చారు.
హిందీలో స్పీచ్ ఇచ్చిన మా ఊరులందరూ నా గురించి డిస్కషన్, అరే పలానా బాలరాజు అంట హిందీలో స్పీచ్ ఇచ్చిందంటారు, మీకు తెలుగులో నేను రాదంట 7th క్లాస్లో.
ఓహో!
సో అట్లా నా గురించి అప్పుడే మా జనం డిస్కస్ చేసుకోవడం మొదలుపెట్టారు. నాకు తెలిసి బీజం అదే అయి ఉండొచ్చు స్టార్టింగ్, అక్కడే ఉన్నట్టు.
అక్కడే మొదలైనట్టు ఉంది.
తర్వాత స్కూల్లో కానీ కాలేజీలో కానీ, మళ్ళీ నేను ఇందాక మీకు చెప్పలేదు, నేను ఒక మంచి సింగర్ అండి.
ఓ
స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఏదైనా ప్రోగ్రామ్ జరిగిందంటే బాలరాజు పాట లేనిది ఆ ప్రోగ్రామ్ ఉండదు.
సార్ పాటలు అంటే ఇప్పుడు క్లాసికల్ సాంగ్సా లేదా వెస్ట్రన్ సాంగ్సా ఏదైనా పాడారు?
సాంగ్స్ అన్ని వాడేవాడిని. కాకపోతే మేము అప్పుడు కాలేజ్ స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో కొంచెం ప్రైవేట్ సాంగ్స్ అప్పట్లో కొంచెం బాగుండేటి, వాటిని బాగా వాడేవారు.
సినిమా పాటలే?
సినిమా పాటలు కూడా వాడేవాడు.
సార్ మీకు బాగా ఇష్టమైన పాట ఒకటి పాడండి.
అది ఇది కాలేజ్ డేస్లో పాడాను, కొంచెం లవ్ సాంగ్ ఇది.
పర్లేదు సార్. అంటే మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారా?
లవ్ సాంగ్ అంటే నేను కూడా ఇప్పుడు కాలేజీలో ఓకే, కొంచెం senior most college student.
Student.
చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలు గాలి, చెలిని హృదయములో ఊయలలు గాలి, గువ్వల వల మనమొకటై రివ్వున ఎగరాలి, వసంత కాలంలో కోయిల పాటనై నిండు గోదారి కిన్నెర సానినై, ఎడారి జీవితాన పారేసల ఏరై, ఎడారి జీవితాన పారేసల ఏరై, నా పడవకు తెరచాపై నావను నడిపించినావు, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి. ఇట్లా ఉంటే సాంగ్ చాలా 5 నిమిషాలు ఉంటుంది. ఈ సాంగ్ వాడితే చాలా మంది ఓ అసలు
బాబోయ్ కాదు సార్, అసలు ఏంటి సార్ అసలు super sir.
Thank you sir.
ఏంటి సార్ ఆ సాకి అలా పట్టుకుని అలా ఉండిపోయారు?
సింగర్ అంటే అంతే అండి, మేము ఎంత ప్రేమిస్తాం సాంగ్ అంటే.
బాలరాజు గారు ఆర్టిస్టే కాదు, డైరెక్టర్ కాదు, సింగర్ కూడా.
చాలా అసలు నేను కాలేజ్ డేస్ లో అయితే ఎంతమంది నాకు
సార్ నేను కాలేజ్ డేస్ లో ఉన్నప్పుడు పాటలు పాడమంటే మీరు మీ కాలేజ్ డేస్ లో పాటలు పాడారు ఏంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్స్ ఏమైనా పాడొచ్చు కదా.
ఇప్పుడు సాంగ్ కాదండి, నేను అప్పట్లోనే అంటే ఓల్డ్ is gold అంటారు కదా, ఓల్డ్ is gold కాబట్టి నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు అంటే చాలా క్యూట్. నేనేమో అబ్బాయిల నుంచి పాటలు పాడాను సార్, అమ్మాయి నుంచి ఇంకొక అమ్మాయి పాడుతుంది.
ఓకే.
అప్పుడు నేను నాకు తెలిసి 9th class 10th class అనుకుంటా, పెళ్లి సందడి సినిమా రిలీజ్ అయింది.
శ్రీకాంత్ గారు,
రాఘవేంద్ర గారు. ఆ సినిమాలో ఒక సాంగ్ నేను పాడితే ఒక సాంగ్ అమ్మాయి పాడుతుంది.
అందులో పెళ్లి చూపుల టైంలో ఉంటది కదా sir song. Okay okay okay, అలా అంటారా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.